Hi friends, welcome back to our channel. Today మన స్పెషల్ రెసిపీ వచ్చి Crispy Murukulu లేదా జంతికలను చాలా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మన పెద్దవాళ్ళు చేసే అసలైన జంతికలు చాలా క్రిస్పీగా గుల్లగా ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నానండి. ఇలా చేస్తే రుచిగా కాదండి, మీ ఇంట్లో వాళ్ళతో మీరు ఆహా అనిపించుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. మరి చాలా టేస్టీగా ఉండే ఈ జంతికలను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. జార్ తీసుకొని దాంట్లో ఇక్కడ నేను హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ పిండికి ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకున్నాను. చూడండి, ఇలా జల్లించి తీసుకోవాలి మనం పుట్నాల పప్పును. ఇలా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి మురుకులు. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను.
ఇంటి దగ్గర మిల్లికి పట్టించిన పిండి అండి, మీరు రెడీమేడ్ పిండి అయినా తీసుకోవచ్చు. దీనికి
ఇలా బాగా జల్లించుకోవాలి. ఇలా బాగా జల్లించుకున్న తర్వాత దీంట్లో కారం హాఫ్ టీ స్పూన్, రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాము 1 టీ స్పూన్ వేసుకోవాలండి. ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా నలిపి వేస్తే చాలా బాగా ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ నేను నల్ల నువ్వులు తీసుకున్నానండి. మీ ఇంట్లో లేకపోతే మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు దీని ప్లేస్లో, లేకపోతే ఆనియన్ సీడ్స్ అయినా వేసుకోవచ్చు దీని ప్లేస్లో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను బటర్, హోమ్ మేడ్ బటర్ అండి, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను. మీరు అమూల్ బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా వేడి చేసి వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. చాలా గుల్లగా వస్తాయండి ఇలా వేయడం వల్ల. ఇప్పుడు వేసి ఇప్పుడు బాగా ఈ బటర్ని మనం పిండికి పట్టించాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వేడి వాటర్ని వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి కొంచెం స్పూన్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేయాలండి. ఒకటేసారి మిక్స్ చేస్తే వాటర్ ఎక్కువ అవుతుందండి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఇప్పుడు మనం ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకున్నామండి. ఇప్పుడు నేను 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కొంచెం పిండి చల్లారిందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అవసరం పడితే కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేయాలండి. ఒకటేసారి మనం వాటర్ ఎక్కువ వేస్తే పిండి చాలా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మరీ హార్డ్ కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి.
వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ జంతికల గొట్టం తీసుకున్నానండి. ఇలా తీసుకొని దీంట్లో నేను ఇలా చూడండి, నార్మల్గా మనం చేసే మురుకులు బిల్ల పెట్టుకున్నాను. ఇలా పెట్టేసి పిండిని ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు మనం దీంట్లో పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసి మిషన్ ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మీరు క్లాత్ మీద అయినా ప్లేట్ మీద అయినా ఇలా వేసుకోవచ్చు అండి. నేను ఇలా చిన్న మురుకుల్లాగా వేస్తున్నాను రౌండ్గా చుట్టి. ఒకవేళ మీరు పెద్దదైనా ఒకటేసారి ఆయిల్లో అయినా వేసుకోవచ్చు, అలా అయినా సరే. ఇలా ముందుగా ప్రిపేర్ చేస్తూ మనం ఒకవైపు ఫ్రై చేస్తూ మరోవైపు ఇలా చేస్తూ మనం ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేస్తూ ఇక్కడ ఫ్రై చేస్తూ ఇక్కడ వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఒక్కొక్కటి వేస్తూ వేయించాలి. చూడండి, కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 4 దాకా వేసి మీడియం టు హై ఫ్లేమ్లో మంట అడ్జస్ట్ చేస్తూ బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, అప్పుడే టర్న్ చేయొద్దండి. కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని చాలా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు. చూడండి, ఇలా ఇప్పుడు మనం జాలి గరిటెలో తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం ఇలా వచ్చేస్తుందండి. ఇలా చాలా గుల్లగా వస్తాయండి. ఇలా ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి ప్లేట్లో తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. ఇదే విధంగా అన్ని మురుకులు ప్రిపేర్ చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు మనం వేసుకుంటూ మరోవైపు ఇలా ఫ్రై చేసుకుంటూ ఈజీగా చేయడం అవుతుందండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. చేయడం అయితే చాలా సింపుల్. ఇలా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారు. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ప్లేట్లో తీసుకోవాలి. తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత క్రిస్పీగా ఉంటాయి.
ఇలా అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. నెల పాటు మనము ఇలా స్టోర్ చేసుకొని పిల్లలకు స్నాక్స్గా ఇచ్చినా కూడా చాలా బాగుంటుందండి. ఈ పండుగకు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. మన పెద్దలు చేసే అసలైన జంతికలు చాలా టేస్టీగా గుల్లగా వస్తాయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తే అంత క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ నేను మీకు తుంచి చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా వచ్చాయి, చూస్తేనే తెలుస్తుంది చాలా గుల్లగా వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఎంత గుల్లగా వచ్చింది.
Thanks for watching.
చూడండి ఇలా.